Pakistan player Azam Khan, ఇతను మీకు గుర్తున్నాడా మావా? ఇతనైతే వెయిట్ లాస్ మీద గట్టిగా ప్రోగ్రెస్ చేస్తున్నాడు. బేసికల్లీ తన వెయిట్ వచ్చేసరికి 150 కేజెస్ ఉంటాడు. అండ్ రీసెంట్గా 10 కేజీస్ తగ్గాడంట. ఇన్స్టాగ్రామ్ స్టోరీ కూడా పెట్టిండు. మనోడు వెయిట్ అయితే అనదర్ లెవెల్లో ఉంటాడు. పర్ఫార్మెన్స్ అయితే నిల్లనే చెప్పాలి. పాకిస్తాన్ తరఫున 14 మ్యాచెస్ కూడా ఆడాడు ఇంటర్నేషనల్ క్రికెట్ ఫార్మేట్లో. T20 ఆడిన 14 మ్యాచెస్లో ఒక్క 50 కూడా లేదు. కానీ 4 టైమ్స్ డక్అవుట్ అయిన హిస్టరీ కూడా ఉంది. డక్అవుట్ అంటే రీసెంట్గా మీ అందరికీ శామ్ అయూబే గుర్తొస్తాడు, అది వేరే విషయం. బట్ ఇతని గురించి చెప్పాలంటే వెయిట్ లాస్ అయితే అవుతున్నాడు. కొంతమంది ఇది చాట్ జీపీటీలో ఇచ్చిన ప్రాంప్ట్ సరిగ్గా రైట్ లెగ్కి ప్రాంప్ట్ ఇవ్వలేదనుకుంటా, అది కొంచెం అటు ఇటుగా ఉంది అది ఇదని కొంతమంది, లేదు నిజంగానే కష్టపడుతున్నాడని ఇంకొంతమంది, ఇంకా ఫైనల్గా T20 world cup పాకిస్తాన్కి నయా కెప్టెన్ ఆగయ్యా అని కొంతమంది, కొంతమంది చాట్ జీపీటీ ప్రాంప్ట్లు, కొంతమంది ఏమో T20 world కప్కి పాకిస్తాన్కి కెప్టెన్ సిద్ధమయ్యాడు అని ఇలా చాలా రకాలుగా వస్తున్నాయి మామ. ఇతను మీలో ఎంతమందికి తెలుసో జర కామెంట్ చేయండి.